చాలా అంటే చాలా రుచిగా నోటికి ఏమీ తినబుద్ధికనప్పుడు ఈ విధంగా కరివేపాకుతో రెసిపీ తయారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, అన్నంలో కూడా చాలా కమ్మగా ఉంటుంది. Hello friends, welcome to Andhra Kitchen. కరివేపాకు కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను కరివేపాకు తీసుకున్నానండి. అయితే కరివేపాకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని ఆ తర్వాత ఈ విధంగా కరివేపాకుని కరివేపాకు రెమ్మల నుంచి ఆకులన్నీ సపరేట్ చేసుకోవాలండి. ఈ విధంగా బాండీలోకి తీసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఒక గుప్పెడు వరకు మాత్రమే కరివేపాకు అనేది తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఇప్పుడు ఈ ఆకుని వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు నూనె లేకుండా వేయించుకోవాలండి. అలాగే మనకి ఆకు అనేది చేత్తో నలిపితే పొడిగా అయ్యేటట్లుగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న ఈ ఆకుని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. అలాగే ఇక్కడ బాండీలోకి మళ్ళీ రెండు చెంచాల వరకు వేరుశనగపప్పు, అదేనండి పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. ఈ ఈ పల్లీలను కూడా మనం నూనె లేకుండానే వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం సేపు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ బాండీలోకి ఒక చెంచా వరకు, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ధనియాలు కూడా పచ్చిశనగపప్పు ఎంతైతే తీసుకున్నామో దానికి సమానంగా ఒక స్పూన్ వరకు తీసుకోవాలి. అలాగే అర చెంచా వరకు జీలకర్ర తీసుకోవాలి. కొన్ని మెంతులు వేసుకొని వీటిని కూడా మాడకుండా వేయించుకోండి. వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇక్కడ నేను పల్లీలు ఉన్నాయి కదండి, వీటిని చక్కగా ఈ విధంగా పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి మనం రాళ్ళుప్పు కానీ కల్లుప్పు కానీ అంటాం కదా, ఈ ఉప్పును వేసుకోవాలి. అలాగే వేయించుకున్న ఈ పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకి ఈ విధంగా కొంచెం చింతపండు వేసుకోండి. అంటే మనం తీసుకున్న వాటిని ప్రకారం మనం చింతపండు అనేది ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు కారం వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటే మనకి ఈ విధంగా పొడిగానే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పొట్టు తీసిన వేరుశనగపప్పు, అదేనండి పొట్టు తీసిన పల్లీలు వేసుకోవాలి.
ఇక్కడ చూడండి, నేను కరివేపాకును వేయించుకున్నాను కదా, ఈ కరివేపాకు ఈ విధంగా చేత్తో నలిపితే పొడిగా అయ్యేటట్లు వేయించుకున్నాను. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుంటే చాలు, మనకి కరివేపాకు పల్లీలు కాంబినేషన్తో కారం అనేది రెడీ అయిపోయినట్లే. ఈ కారం నిల్వ కూడా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకుని అన్నంలో తింటే అస్సలు వదలరు. మరి మీ అందరికీ కరివేపాకు అలాగే వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ కారపొడి రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.